నమస్తే అండి, welcome to my channel. ఏదేమైనప్పటికీ ఏంటంటే వైసీపీ పార్టీకి ఈరోజు ఒక పెద్ద ఊరటనే చెప్పాలి. ఎందుకంటే చాలా రోజుల నుంచి వైసీపీ డిఫెన్స్లో ఉంది. వాళ్ళు ఒక పక్కన ఏ రకమైన ఆర్గ్యుమెంట్స్ చేస్తున్నా కూడా ప్రజల్లోకి ఏంటంటే కల్తీ నెయ్యితోనే లడ్డూ ప్రసాదం తయారైంది అనేటువంటి ఒక మెసేజ్ అయితే చాలా బలంగా వెళ్ళింది. దానివల్ల వాళ్ళు ఎంత ప్రయత్నం చేసినా కూడా ప్రజల యొక్క విశ్వాసాన్ని పొందలేకపోయారు. అంటే ఇప్పటివరకు చాలా డిఫెన్స్లో ఉన్నారు వాళ్ళు. కానీ ఈరోజు సుప్రీంకోర్టు చేసినటువంటి కామెంట్స్ ఏవైతే ఉన్నాయో అవి ఖచ్చితంగా ఆ పార్టీకి లేకపోతే ఆ పార్టీ శ్రేణులకి ఊపిరి వదిలే ఊపిరి ఊదిందని చెప్పొచ్చు. అంటే వాళ్ళు ఊపిరి పీల్చుకున్నారు, అంటే ఒక పెద్ద రిలీఫ్. ఎందుకంటే మా వాదన్నే సుప్రీంకోర్టు కూడా అంగీకరించింది అని చెప్పుకోవటానికి వాళ్ళకి మంచి అవకాశంగా దీన్ని భావించవచ్చు. అయితే ఇక్కడ జరుగుతున్నటువంటి చర్చ ఏంటంటే చంద్రబాబు నాయుడు గారు మాట్లాడినటువంటి మాటలు తప్ప రాజకీయ దురుద్దేశంతో మాట్లాడారా, దాన్ని పవన్ కళ్యాణ్ గారు ఇంకా బాగా హైలైట్ చేశారా, ఈ ఈ ప్రక్రియలో ఎవరిది తప్పు ఎవరిది ఒప్పు అనేటువంటిది సోషల్ మీడియా కానీ లేకపోతే మీడియాలో కానీ చర్చలు జరుగుతున్నటువంటి పైన. అంటే ఒక అత్యున్నత ధర్మాసనం సుప్రీంకోర్టు చేసినటువంటి కామెంట్స్ పైన మనం మాట్లాడటానికి లేదు. వాళ్ళకు ఉన్నటువంటి ఇన్పుట్స్ ఏంటో వాటి ప్రాతిపదికన వాళ్ళు చేసినటువంటి కామెంట్స్ అవి. ఎన్డీడీబీ రిపోర్ట్ ఉంది, ఆ రిపోర్ట్లో కల్తీ జరిగిందని చెప్పి తెలిసింది. కేవలం ఒక కేజీ నెయ్యి మూడు వందల ఇరవై రూపాయలకి సప్లై చేయటం సాధ్యమవుతుందా? ఆ నెయ్యిలో కల్తీ లేకుండా ఎలా వస్తుంది? మరి ఈ విషయాలన్నీ కూడా చాలా ఉన్నాయి. మరి సిద్ధార్థ లూథ్రా గారు టీటీడీ తరఫున వాదిస్తున్నారు, అటు సుబ్రహ్మణ్యం గారు సుబ్రహ్మణ్య స్వామి కేసు వేశారు కాబట్టి ఈయనతో పాటు అనేక మంది కేసులు వేశారు. వాళ్ళందరి తరఫున అటువైపు ఒక సీనియర్ లాయర్ అడ్వకేట్ కూడా మాట్లా వాదిస్తున్నటువంటి పరిస్థితి. అయితే ప్రభుత్వం నుంచి కావాల్సినంత ఇన్ఫర్మేషను సుప్రీంకోర్టుకి వెళ్ళిందా లేదా, లేదా టీటీడీ తరఫున ప్రాపర్ ఇన్ఫర్మేషన్ వెళ్ళిందా లేదా, ప్రభుత్వం యొక్క వాదన టీడీపీ యొక్క టీటీడీ యొక్క వాదన ఒకటే కాదా? అంటే టీటీడీ కల్తీ నెయ్యి వాడలేదనేటువంటి విషయాన్ని చెప్తుంది అని చెప్పి సుప్రీంకోర్టు చెప్తుంది. మరి చంద్రబాబు నాయుడు గారేమో కల్తీ నెయ్యి వాడారు అనేటువంటి మాట ఆయన చెప్తున్నారు. మరి టీటీడీ ఒక ఒక రకమైన సమాచారము, ప్రభుత్వం ఒక రకమైన సమాచారం ఏమైనా ఇస్తుందా? ఏం జరుగుతుంది ఏంటి అనే దానిపైన ఇంకా క్లారిటీ లేదు. ఎందుకంటే ప్రభుత్వం అంత అడ్డుగోలుగా ఒక సీఎం స్థాయిలో ఈ యానిమల్ ఫ్యాట్ ఉంది, ఫైండ్ అవుట్ అయింది అనేటువంటి మాట ఒక సీఎం స్థాయిలో మాట్లాడరు కదా. మాట్లాడారంటే ఖచ్చితంగా ఆధారాలతోనే మాట్లాడతారు. కాకపోతే ఆధారాలను ఖచ్చితంగా సుప్రీంకోర్టు ముందు ఉంచాల్సిన బాధ్యత టీటీడీ పైన ఉంది లేదా ప్రభుత్వం పైన ఉంది.
లేకపోతే మరి ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారు తప్పు చేసినట్టుగానే ప్రజల్లోకి సందేశం వెళ్ళే అవకాశం ఉంది. టీటీడీ వాళ్ళు ప్రభుత్వం ఒకే రకమైన నివేదికల్ని ఇవ్వట్లేదా అనేటువంటి ఒక డౌట్ కూడా ఉంది. నేను జగన్మోహన్ రెడ్డి గారు కూడా మాట్లాడుకుంటా టీటీడీ ఎక్కడా కూడా కల్తీ జరిగిందని చెప్పటం లేదు, కల్తీ నెయ్యి వాడామనేటువంటి మాట టీటీడీ అధికారులు చెప్పట్లేదు అనే మాట ఆయన కూడా మాట్లాడారు. కాబట్టి ఏంటంటే ఈ ఎక్కడైనా సమన్వయ లోపం ఉందా, ప్రాపర్గా వెళ్ళట్లేదా, లేకపోతే టీటీడీ తరఫున బలమైనటువంటి లీగల్ టీం లేదా, లేకపోతే టీడీపీ ప్రభుత్వం తరఫున ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం తరఫున మరి బలంగా వాదనలు వినిపించడానికి సరైనటువంటి లీగల్ టీం లేదా, వాళ్ళు ఎఫర్ట్స్ ఏం పెట్టలేదా, మరి మరి ఇప్పుడు ప్రభుత్వానికి వ్యతిరేకంగా బలమైనటువంటి లీగల్ టీము బలమైనటువంటి ఆర్గ్యుమెంట్ చేసిందా, జడ్జీలు ఎందుకు ఈ కామెంట్స్ చేశారు అన్నీ. ఇప్పుడు ఇప్పటిదాకా డిఫెన్స్లో ఉన్నటువంటి వైసీపీ ఇప్పుడు మేము చెప్పిన వాదన కరెక్టే, మా వాదనే సుప్రీంకోర్టు అంగీకరించిందనే పరిస్థితులకు వచ్చినాయంటే ఖచ్చితంగా ఏదో ఎక్కడో ఒక చోట ఏదో లోపం జరుగుతుందనేదే మరి కనబడుతున్నటువంటి విషయం. ఏదేమైనప్పటికీ ఏంటంటే ఈ విషయంలో ఇప్పటిదాకా ప్రభుత్వం యొక్క ఆరోపణలు కానీ ప్రభుత్వం చేసేటువంటి ఈ వీటిపైన కానీ కోలుకోలేనటువంటి పరిస్థితిలో వైసీపీ ఉంది. వైసీపీకి చాలా దారుణమైనటువంటి పరిస్థితిని ఎదుర్కొంటుంది. కాకపోతే ఇప్పుడు ప్రస్తుతం సుప్రీంకోర్టు కామెంట్స్ తర్వాత వైసీపీకి కాస్త ఊపిరి పీల్చుకునేటువంటి పరిస్థితి వచ్చింది. ఇప్పుడు టీడీపీ పైన, ముఖ్యమంత్రి పైన, ఎన్డీఏ కూటమి పైన, పవన్ కళ్యాణ్ గారి పైన వైసీపీ వాళ్ళు తీవ్రమైనటువంటి ఆరోపణలు చేసేటువంటి కార్యక్రమం అయితే ఇప్పుడు వాళ్ళు చేస్తున్నటువంటి పరిస్థితి కనబడుతుంది. కాకపోతే ఈ గురువారం రోజు ఏం జరుగుతుంది అంటే ఎర్లీగా మనం కామెంట్స్ చేయకూడదు. రేపు గురువారం రోజు సుప్రీంకోర్టు వాయిదా వేసింది కాబట్టి ఆ రోజు ఏం జరుగుతుంది, వాదనలు ఏంటి, సుప్రీంకోర్టు ఏం జడ్జిమెంట్ ఇస్తుంది, ఏం డెసిషన్ తీసుకుంటుంది, ఈ విషయాలన్నిటిపైన కూడా కొంత వెయిట్ చేయాల్సినటువంటి పరిస్థితి ఉంది. చూద్దాం ఏం జరుగుతుంది.